ముందుగా ఎక్కడా చిన్న మాట కూడా బయటకు పొక్కలేదు. గంటల వ్యవధిలో ఏం చేయాలనుకున్నారో అది చేసేశారు. ఇన్ని రోజులుగా యావత్ దేశం ఏం కోరుకుందో ఆ మనోభావాలు గౌరవిస్తూ గర్జించారు. పాపిష్టి మూకల స్థావరాలపై మెరుపు దాడులతో ఉక్కిరి బిక్కిరి చేశారు. అది చేస్తాం, ఇది చేస్తామని అణుబూచి చూపుతూ భయపెట్టాలని చూస్తున్న పాకిస్తాన్కు ఏమాత్రం ఊహించని నిర్ణయాన్ని అలవోకగా అమలు చేశారు. అలా వెళ్లి ఇలా పని ముగించుకుని వచ్చారు. అందుకే ఈ క్షణం యావత్ దేశం ఒకే మాటగా సైన్యానికి మద్దతుగా నిలుస్తోంది.
సెప్టెంబర్ ఇరవై ఎనిమిది బహుశా ఈ తేదీ భారత్ పాకిస్తాన్ చరిత్రలో ఎప్పటికీ ప్రత్యేకంగా నిలిచిపోవచ్చు. శాంతి, సహనం అన్న మాటలకు ఒక హద్దు ఉంటుంది. ఈరోజు జరిగింది కూడా అదే. సహనం నశించి తుపాకులతోనే సమాధానం చెప్పాలన్న నిర్ణయంతో సైన్యం ఒక్కసారిగా ఉరి ప్రతీకార దాడులు, ఉగ్ర స్థావరాలను మట్టుబెట్టడమే లక్ష్యంగా ముందుకురికింది. రాత్రికి రాత్రే సరిహద్దుల సమీపంలో తిష్టవేసిన ఉగ్రమూకలను, వారి శిబిరాలను ఏరి పారేసింది. మరిప్పుడు ఏం జరగబోతోంది? భారత్ అసలు అలాంటి తీవ్ర నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? రక్షణ రంగ నిపుణులు, సైన్యం, విశ్రాంత సైనిక సిబ్బంది అనే కాదు, రాజకీయంగా, ప్రభుత్వ పరంగా, సాధారణ ప్రజల్లో అందరిలోనూ ఇదే అభిప్రాయం. ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకున్నారు. మాటలు, తూటాలు ఒకే బాటలో సాగవనే వాస్తవాన్ని గ్రహించి పాకిస్తాన్కు బుద్ధి చెప్పడానికి ఇదే సరైన దారి అని అంతా అనుకుంటున్నారు. ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యాలయంలో నిర్వహించిన అఖిలపక్ష భేటీలో అంతా ముక్త కంఠంతో భారత సైన్యం చర్యను సమర్థించారు. వారికి బాసటగా ఉంటామని స్పష్టం చేశారు. కుక్క కాటుకి చెప్పుదెబ్బలాంటి సమాధానమే సరైందని ఒకటే అభిప్రాయం వ్యక్తం చేశారు. సైన్యం బాటపై అందరిది ఒకటే మాటగా నిలిచారు.
అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ఈ రోజైతే ఎవరైతే అటెండ్ అయ్యారో కాంగ్రెస్ కానీ, శరద్ పవార్ గారు కానీ, అలాగే శరద్ యాదవ్ గారు కానీ, రామ్విలాస్ పాస్వాన్, మన సీతారాం ఏచూరి, ఇలాంటి శివసేన అందరూ కూడా ఒకే కంఠంతో మిలిటరీ చేసిన దానికి అప్రిషియేట్ చేస్తూ పీపుల్ కూడా ఇది అప్రిషియేట్ చేస్తున్నారు. మన దేశం పౌరుషాన్ని చూపించామని చెప్పేసి మిలిటరీని అందరూ కూడా ఈరోజు రెస్పెక్టబుల్గా గౌరవించడం జరిగింది. అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు మరి ఇంకొక ఇండియా పైన, ఇండియా మిలిటరీ పైన ఇంకొక అటాక్ చేసేదానికి రెడీ అవుతున్నారని వాళ్ళకి ఇంటెలిజెన్స్ సమాచారం రావడంతో దానికి తగ్గట్టుగానే వీళ్ళు మాస్టర్ ప్లాన్ చేసుకుని ఇది చేయడం జరిగింది చెప్పారు. అక్కడ వాళ్ళు కూడా అసలు ఇక్కడ ఏం జరగలేదని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ మిలిటరీ యాక్టివిటీస్ కాకుండా ఇది మిలిటెంట్ యాక్టివిటీస్, టెర్రరిస్ట్ యాక్టివిటీ కాబట్టి వాళ్ళు దీన్ని ఓన్ చేసుకోలేరు. ఇది మనకు కూడా మంచిదే. ఈ డెబ్బై సంవత్సరాల సమస్యను ఈ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్మనెంట్గా దీన్ని తీసేయాల్సిందిగా అందరూ కూడా కోరుతున్నారు.
ఎంత చెప్పినా కుక్కతోక వంకర అన్న తీరులోనే ప్రవర్తిస్తోన్న పాకిస్తాన్కు ఎలాంటి సమాధానమే చెప్పాలనేది చాలా కాలంగా వినిపిస్తోన్న మాట. అయినా ఓపికతో వ్యవహరిస్తోన్న భారత్కు పాక్ నాయకులు, సైన్యం, ఐఎస్ఐ, ఉగ్రవాదులు ఎప్పటికప్పుడు పరీక్ష పెడుతూ వస్తున్నారు. వాస్తవానికి పాకిస్తాన్ సైన్యం భారత్తో నేరుగా తలపడిన ఏ ఒక్క యుద్ధంలోనూ కనీసం పరువు కూడా దక్కించుకోలేదన్నది ప్రపంచమంతా ఎరిగిన విషయం. బంగ్లా విమోచన యుద్ధంలో అయితే ఏకంగా సగం భూభాగాన్ని కోల్పోయి తొంభై మూడు వేల మంది వారి సైనికులు బందీలుగా చిక్కారు. అయినా పోనీలే అని భారత్ క్షమించి వదిలేసింది. ఇంతకుముందు పాకిస్తాన్ అధ్యక్షులు, ప్రధానమంత్రులు, నియంతలకు ఏమాత్రం తీసిపోని రీతిలో నవాజ్ షరీఫ్ హయాంలో వారి సైన్యం చెలరేగిపోతోంది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ ఆదేశాలు అందుకున్న తక్షణం ప్రత్యేక బలగాలు రంగంలోకి దిగాయి. ఒక రకంగా ఇది పాకిస్తాన్ సైన్యానికి ఆశ్చర్యం కలిగించే విషయం. కానీ భారత సైన్యం చెప్పి మరీ ఉగ్రవాదులపై విరుచుకుపడింది. ఇది వారికి పెద్ద ఎదురుదెబ్బ కూడా. మన సేనలు సురక్షితంగా తిరిగి వచ్చిన తర్వాత తీరిగ్గా కాల్పులు ప్రారంభించిన పాకిస్తాన్ గగ్గోలుతో గాని విషయం బయటకు రాలేదు. ఈ చర్య ద్వారా ఒక్కటి మాత్రం స్పష్టమైంది. ఇకపై భారత్ పాకిస్తాన్ పట్ల ఏమాత్రం అదే సానుకూల ధోరణితో వ్యవహరించే అవకాశం లేదని ప్రపంచం మొత్తానికి ప్రకటించినట్లయింది. ఇప్పటికే భారత్ వద్ద పాకిస్తాన్లో సరిహద్దుల వెంబడి ఉన్న ఉగ్రవాద స్థావరాల జాబితా ఉంది. ముప్పై ఐదు నుంచి నలభై ముష్కర ముఠాలకు సంబంధించి వారుంటున్న ప్రాంతాలతో సహా ఖచ్చితమైన ఓ నివేదిక సిద్ధం చేశారు. వాటి ఆధారంగానే దాడులకు పథక రచన చేశారు. కానీ పాకిస్తాన్ మాత్రం ఏమంత నష్టం జరగనట్లు బింకాలు పోతోంది. ఐఎస్ఐ కూడా ఆ మాటల్ని సమర్థించడానికి కిందా మీదా అవుతోంది. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. భారత సైన్యం ప్రస్తుత దాడులు వాస్తవంగా చూసినప్పుడు ఏమాత్రం పొరుగుదేశం సరిహద్దుల ఉల్లంఘన కిందకొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే సైన్యం దాడి చేసింది పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ప్రాంతంలో మాత్రమే. పాకిస్తాన్కు ఇప్పటికైనా విషయం బోధపడుతుందా? ఉగ్రవాదానికి దూరంగా జరిగే ప్రయత్నం చేస్తుందా? అందుకు దాదాపు సమాధానం కాదనే చెప్పాలి. సైన్యం చేతిలో కీలుబొమ్మగా మారిన పాకిస్తాన్ ప్రభుత్వం అంత సాహసం చేస్తుందని అనుకోవడం కూడా పొరపాటు. అందుకనే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనే ఉత్కంఠ కలుగుతోంది.